స్టూడెంట్స్, ఈరోజు మన మెంటల్ ఎబిలిటీ క్లాసెస్లో chapter six figure completion chapter గురించి తెలుసుకుందాం. Navodaya coaching mental ability chapter six geometrical figure completion. ఈ అంశంలో క్వశ్చన్ అనేది ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇందులో ఫస్ట్ ఒక క్వశ్చన్ ఫిగర్ ఉంటుంది. దీనికి సంబంధించి కొంత పార్ట్ మిస్ అవుతుంది. ఆ మిస్సింగ్ పార్ట్ అనేది ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్స్లో ఈ నాలుగిట్లో ఒకటి ఆన్సర్ అనమాట. అంటే ఈ నాలుగు ఆప్షన్స్లో ఒకటి ఆన్సర్ అవుతుంది. అక్కడ మిస్ అయినటువంటి పార్ట్ ఇందులో ఎక్కడ ఉందో మనం కనిపెట్టి చెప్పాలి. అంటే ఒకసారి మీరు జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఈ పిక్చర్లో మనకి కనిపిస్తున్నటువంటి ఈ సెంట్రల్ పార్ట్లో ఉండవలసినటువంటి షేప్ ఏ విధంగా ఉందో, ఆ మొక్క అనేది ఏ విధంగా మిస్ అయింది, ఇందులో ఏ పీస్ అనేది ఇక్కడ ఉన్నటువంటి నాలుగు పీసుల్లో ఏ పీస్ అనేది ఈ ప్లేస్లో సెట్ అవుతుందో మనం గమనించి దాన్నే ఆన్సర్ ఫిగర్గా మనం గుర్తించాలి. అంటే ఒక క్వశ్చన్ ఫిగర్లో కొంత పార్ట్ మిస్ అవుతుంది, ఆ మిస్ అయిన పార్ట్ని మనం కనిపెట్టాలి. అదే ఇక్కడ ఈ టాపిక్లో ఉన్నటువంటి ప్రశ్న టైప్ అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూస్తే ఈ క్వశ్చన్ ఫిగర్లో ఇక్కడ మధ్యలో మిస్ అయినటువంటి పార్ట్ మనం తెలుసుకోవడానికి ముందుగా మీరు పక్కన ఎక్కడైనా దీన్ని డ్రా చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మనం చూస్తే ఇక్కడ చూడండి ఈ విధంగా ఉంది. తర్వాత షేప్ అనేది మనకి ఈ విధంగా కనిపిస్తుంది. అంటే ఇలా ఈ మనం చూస్తే ఆప్షన్ ఫోర్లో ఏ విధంగా ఉందో అటువంటి షేప్ మిస్ అయినట్టుగా మనకు తెలుస్తుంది. కాబట్టి దీనికి ఆన్సర్ ఆప్షన్ ఫోర్. ఓకే, అలాగే ఇంకొక టైప్ ఆఫ్ క్వశ్చన్ చూడండి. ఇది సెకండ్ క్వశ్చన్. ఇందులో ఉన్నటువంటి ఇది క్వశ్చన్ ఫిగర్. ఈ క్వశ్చన్ ఫిగర్లో మిస్ అయినటువంటి పార్ట్ ఎక్కడ ఉందంటే ఇక్కడ ఈ చిన్న పార్ట్ మిస్ అయింది. ఈ మిస్సింగ్ పార్ట్ అనేది ఈ క్వశ్చన్ ఫిగర్లో మిస్ అయిన పార్ట్ అనేది ఇక్కడ ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్లో ఎక్కడ ఉంది అనేది మనం గమనిస్తే అక్కడ సెట్ అయ్యేటువంటి అంటే ఈ ప్లేస్లో సెట్ అయ్యేటువంటి పీస్ అనేది ఈ పీస్ అని మనకు తెలుస్తుంది. అంటే ఆప్షన్ టూలో ఉంది. కాబట్టి ఇక్కడ ఈ క్వశ్చన్ టూకి ఆన్సర్ అనేది ఆప్షన్ టూ అవుతుంది. అంటే అక్కడ మిస్ అయిన పార్ట్ ఏది అనేది మనం గమనించాం. అలాగే క్వశ్చన్ త్రీ చూద్దాం. ఇందులో కూడా ఒక పార్ట్ మిస్ అయింది, చిన్న పీస్ మిస్ అయింది. ఆ మిస్సింగ్ పీస్ ఎక్కడుంది? ఇక్కడ ఆప్షన్ టూలో ఉంది. So option two is the correct answer. అలాగే ఇక్కడ చూస్తే ఈ క్వశ్చన్ ఫిగర్ కూడా చూసినప్పుడు ఇది మిస్ అయిన పార్ట్ అనేది అంటే ఇది ఒక ట్రయాంగిల్ అనమాట, ట్రయాంగిల్ ఇది. కాబట్టి ట్రయాంగిల్లో మిస్ అయిన పార్ట్ ఎక్కడ ఉంది అనేది మనం చూస్తే ఈ పార్ట్ మిస్ అయినట్టుగా తెలుస్తుంది. అంటే ఈ పీస్ని మనకి ఇక్కడ పెడితే ఇది కంప్లీట్ అవుతుంది, ఒక ట్రయాంగిల్ షేప్లోకి వస్తుంది. సో ఈ ఫోర్త్ ఆప్షన్ అనేది దీనికి కరెక్ట్ ఆన్సర్. అంటే ఇక్కడ మనం గమనించినప్పుడు ఒక రెక్టాంగిల్ షేప్ కానీ, స్క్వేర్ షేప్ కానీ, ఒక సర్కిల్ షేప్ కానీ, ఒక ట్రయాంగిల్ షేప్ కానీ, ఈ నాలుగు షేపుల్లో ఏదో ఒక షేప్లో మనకి ఒక పార్ట్ అనేది, సమ్ పార్ట్ అనేది మిస్ అవుతూ ఉంటుంది అనమాట. ఓకే, ఈ నాలుగు షేప్స్లోనూ ఏ పార్ట్ అయితే మిస్ అయిందో మిస్సింగ్ పార్ట్ ఏ ఆప్షన్లో ఉందో మనం కనిపెట్టగలిగితే దీనికి సరైన ఆన్సర్ను మనం గుర్తించినట్టు అవుతుంది. ఇప్పుడు దీని మీద కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ముందుగా గత పరీక్షల్లో జవహర్ నవోదయ పరీక్షల్లో గతంలో వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలను ఇప్పుడు గమనిద్దాం. ఇక్కడ చూడండి, జేఎన్వి రెండు వేల పంతొమ్మిది అంటే జవహర్ నవోదయ విద్యాలయ రెండు వేల పంతొమ్మిది పరీక్షలో ఈ క్వశ్చన్ అనేది అడగడం జరిగింది. ఈ ప్రశ్నలో ఉన్నటువంటి ఈ షేప్ అనేది ముందు ఏ షేప్ ఇది? ఒక ట్రయాంగిల్ షేప్. ఇది ఒక ట్రయాంగిల్ షేప్, అందులో కొంత పార్ట్ అనేది మిస్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ ఈ ట్రయాంగిల్లో ఈ పార్ట్లో ఉన్నటువంటి మిస్సింగ్ పార్ట్ అనేది ఇక్కడ ఎక్కడ ఉంది అనేది మనం గమనించాలి. ఈ దీని యొక్క మిస్సింగ్ ఫిగర్ మనం అంటే ఆ మిస్సింగ్ పార్ట్ని మనం తెలుసుకోవడానికి మీరు చిన్నగా ఇక్కడ ఈ విధంగా డ్రా చేసుకున్నట్లయితే మనకు ఆ షేప్ అనేది ఆప్షన్ వన్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే యాక్చువల్గా ఇక్కడ ఈ క్వశ్చన్ ఫిగర్లో ఒక చిన్న గీత అనేది ఎక్స్ట్రా ప్రింట్ అయిపోయింది, దానివల్ల మనం కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాం. అయితే దీనికి ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. అంటే మీరు కొద్దిగా డ్రా చేసుకుని చూసుకోవాలి, ఇమాజిన్ చేసుకోవచ్చు, లేదా డ్రా చేసుకుని చూసుకుంటే మనకు తెలుస్తుంది. సో సెకండ్ క్వశ్చన్ చూద్దాం. ఇందులో ఉన్నటువంటి ఈ క్వశ్చన్ ఫిగర్లో ఉన్నటువంటి షేప్ అనేది సర్కిల్ ఇది. సో ఈ సర్కిల్లో ఈ మిగిలినటువంటి సర్కిల్ షేప్ అనేది మనం ఈజీగానే తెలుస్తుంది ఆప్షన్ టూలో ఉన్నట్టుగా. అంటే హాఫ్ సర్కిల్ తర్వాత ఈ విధంగా ఉన్నటువంటి ఈ పార్ట్ ఇక్కడ కరెక్ట్గా ఫిట్ అవుతుంది కాబట్టి ఆప్షన్ టూ అనేది correct answer. Next third question చూడండి. ఇందులో ఉన్నటువంటి ఈ షేప్ అనేది ఇది కూడా ఒక ట్రయాంగిల్ షేప్ అన్నమాట. ఆ ట్రయాంగిల్ని మనం ఫిల్ చేయడానికి, ఇది రెక్టాంగిల్ ట్రయాంగిల్, దాన్ని ఫిల్ చేయడానికి ఏ ఏ పార్ట్ మనకు అవసరం అవుతుంది అనేది మీరు పెన్సిల్తో డ్రా చేసుకుని చూసుకుంటే ఇక్కడ ఆప్షన్ వన్లో ఉన్నటువంటి పార్ట్ అనేది ఇక్కడ కరెక్ట్గా ఫిట్ అవ్వడం జరుగుతుంది. ఈ ప్లేస్లో మనకి ఈ విధంగా ఫిట్ అవుతుంది. సో ఇక్కడ ఆప్షన్ వన్ కరెక్ట్ ఆన్సర్. అలాగే నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూస్తే ఇక్కడ ఉన్నటువంటి ఈ షేప్ అనేది ఒక స్క్వేర్ షేప్ కాబట్టి దీనికి కరెక్ట్గా ఫిట్ అయ్యేటటువంటి షేప్ ఆప్షన్ త్రీ. ఆప్షన్ త్రీలో చూడండి, ఈ పీస్ అనేది మనకి కరెక్ట్గా ఈ ప్లేస్లో ఈ విధంగా మనకి ఫిట్ అవుతుంది. So option three is the correct answer. అంటే ఇక్కడ మనకి ఏ షేప్లో ఉందనేది ముందు. నెక్స్ట్ ఫిఫ్త్ చూడండి, ఈ ఫిఫ్త్లో ఉన్నటువంటి ఈ షేప్ అనేది రెక్టాంగిల్ షేప్ అని మనకు తెలుస్తుంది. ఈ షేప్లో మిస్సింగ్ ఫిగర్ అనేది మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ విధంగా మనం దీన్ని రెక్టాంగిల్ are square షేప్ను కనుక మనం డ్రా చేసుకున్నట్లయితే డ్రా చేసుకుని ఇదంతా కూడా ఫిల్ చేసుకోవచ్చు. మనం ఇలాగా పెన్సిల్తో మీరు ఫిల్ చేసుకుంటే మనకు ఆ షేప్ అనేది క్లియర్గా తెలుస్తుంది. ఆ షేప్ మనకి ఇక్కడ ఆప్షన్ త్రీలో ఉంది. ఈ విధమైనటువంటి షేప్ వస్తుంది కాబట్టి దీనికి option three correct answer. Next sixth one చూడండి. సో ఇది షేప్ మనం చూస్తే ఇది ట్రిప్జాయిడ్ షేప్లో ఉంది. సో ఈ షేప్లో ఇక్కడ ఈ ప్లేస్లో మనకి మిస్ అవుతున్నటువంటి ఆ పార్ట్ అనేది ఎస్ ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ పార్ట్ అనేది ఇక్కడ ఈ పీస్ అనేది ఇక్కడ కరెక్ట్గా ఫిట్ అవుతుంది కాబట్టి దీనికి option three is the correct answer. Next seventh question, ఇందులో చూడండి ఇది ఒక స్క్వేర్, స్క్వేర్ are మనకి రెక్టాంగిల్ కూడా అవ్వచ్చు. సో దీంట్లో మిస్ అయినటువంటి ఆ పార్ట్ అనేది ఆప్షన్ టూలో ఉంది. ఇది ఆప్షన్ టూ కనుక పెట్టినట్టయితే ఇది ఒక స్క్వేర్లుగా మారుతుంది కాబట్టి ఇది option two is the correct answer. Next ఈ షేప్ అనేది ఇక్కడ ఉన్నటువంటి షేప్ అనేది ఒక సర్కిల్ షేప్ ఇది. సో ఇది పూర్తిగా సర్కిల్గా మారాలి అని అంటే ఇక్కడ మనం ఫిట్ చేయవలసినటువంటి ఇక్కడ మిస్సింగ్ పార్ట్ అనేది వన్, ఆప్షన్ వన్లో ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూస్తే ఇది ఒక ట్రయాంగిల్. ఇది ఈ ట్రయాంగిల్ మిస్సింగ్ పార్ట్ అనేది మనకి ఇక్కడ ఈ విధంగా ట్రయాంగిల్ కాబట్టి ఇక్కడ చిన్న లైన్ మీరు డ్రా చేసుకుంటే తెలిసిపోతుంది. ఆ లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఆ పీస్ అనేది కొంచెం మనకి ఈ విధంగా కనిపిస్తుంది. So option two is the correct answer. Next tenth one చూడండి, ఇక్కడ కూడా మనకి ఒక స్క్వేర్ ఉంది. ఈ స్క్వేర్లో మిస్ అయిన పార్ట్ అనేది, ఈ మిస్సింగ్ పార్ట్ ఇక్కడ ఫిట్ అయ్యేటటువంటి మిస్సింగ్ పార్ట్ అనేది కొంచెం రొటేట్ అయ్యి ఉంది. రొటేట్ అయ్యింది కాబట్టి మీరు ఇక్కడ గమనిస్తే ఇక్కడ ఈ పై పీస్ అనేది లోపలికి కట్ అయ్యింది కాబట్టి ఇక్కడ బయట బయటకు వచ్చినట్టుగా ఉన్నటువంటి ఆ పీస్ ఉన్నటువంటి ఈ పార్ట్ అనేది ఇక్కడ కరెక్ట్గా ఫిట్ అవుతుంది కాబట్టి option two is the correct answer. Next eleventh చూడండి, ఇది కూడా ఒక స్క్వేర్. ఈ స్క్వేర్లో ఇక్కడ మిస్ అవుతున్నటువంటి పార్ట్ ఇది కూడా రొటేటింగ్లో మనకి కనిపించడం జరిగింది. సో దాన్ని మీరు కరెక్ట్గా గమనిస్తే ఆప్షన్ త్రీ అనేది ఇక్కడ కరెక్ట్గా ఫిట్ అవుతుంది అక్కడ. So option three is the correct answer. Next twelfth చూడండి, ఇక్కడ కూడా మనకి ఈ విధంగా స్క్వేర్ ఆ విధంగా మనం చూసుకున్నప్పుడు ఇక్కడ మిస్ అయినటువంటి పార్ట్ ఆప్షన్ టూలో ఉంది. నెక్స్ట్ థర్టీన్త్, ఇది ఒక సర్కిల్. ఈ సర్కిల్లో మిస్ అయిన ఆప్షన్ మనకి ఈజీగానే తెలుస్తుంది, ఆప్షన్ ఫోర్. నెక్స్ట్ ఫోర్టీన్త్, ఫోర్టీన్త్లో మిస్సింగ్ ఆప్షన్ ఏంటిది, ఇదంతా కూడా ఒక స్క్వేర్ అనమాట. అంటే జస్ట్ ఈ విధంగా మనం ఇక్కడ ఇలా గీత గీసుకుంటే మనకి ఆ పీస్ ఏంటనేది ఈజీగా తెలిసిపోతుంది, ఆప్షన్ త్రీ. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ చూడండి, ఇది కూడా ఒక స్క్వేర్, దీంట్లో మిస్సింగ్ పార్ట్ ఆప్షన్ వన్లో ఉంది. Next sixteenth missing part yes option one. Next seventeenth, ఇది కూడా ఒక స్క్వేర్ ఇది. నెక్స్ట్ సెవెంటీన్త్ చూడండి, ఇది కూడా ఇక్కడ మనకు మిస్ అయిన పార్ట్ తెలియాలంటే ఇక్కడ జస్ట్ ఇలాగ మనం డ్రా చేసుకుంటే తెలుస్తుంది. స్క్రీన్ మీద ఇక్కడ కుదరట్లేదు కానీ మీరు ఇలా ఈ విధంగా డ్రా చేసుకుని ఇది ఇక్కడ రొటేట్ చేయబడింది. ఆ పీస్ అనేది డైరెక్ట్గా ఇవ్వకుండా దాన్ని కొంచెం తిరగేసి రొటేట్ చేసి ఇచ్చారు. ఇది మీరు జాగ్రత్తగా గమనిస్తే ఆప్షన్ వన్లో ఉంది. So option one is the correct answer. Next eighteenth, eighteenth కూడా ఒక స్క్వేర్. జస్ట్ మనం ఇలా రెండు గీతలు మనం స్క్వేర్లో గీసుకుంటే మనకు ఆ మిస్సింగ్ పార్ట్ అనేది ఆప్షన్ వన్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. నెక్స్ట్ ఇది కూడా చిన్న పీస్ మిస్ అయింది, మనకి ఈజీగానే తెలిసిపోతుంది option one. Next twenty eighth చూడండి, ఈ స్క్వేర్లో మిస్ అయిన part yes option three. Next twenty first, ఇది ఒక సర్కిల్, సర్కిల్లో missing part yes option one. Twenty second, ఇది కూడా ఒక స్క్వేర్ కాబట్టి మనం ఈ విధంగా గీసుకోవాలి. ఈ విధంగా గీసుకుంటే మనకు తెలిసిపోతుంది. So option one is the correct answer. Next ఇది ఒక ట్రయాంగిల్, ఈ ట్రయాంగిల్లో missing part yes option two. Next twenty fourth, ఇక్కడ మిస్ అయిన part yes option two. Next twenty fifth ఈజీగానే తెలుస్తుంది, yes option one. Next twenty sixth yes option one. Next twenty seventh, the missing part is yes option one. Twenty eighth yes missing part is option one. Next twenty nine, ఆ షేప్ని కూడా జాగ్రత్తగా గమనించండి, yes option four. Thirty eighth option two. Thirty first. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మీరు ఎన్ని ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే మరి అంత మంచిగా, అంత యాక్యురేట్గా అంటే కరెక్ట్గా చేయగలుగుతారు. ఈ థర్టీ ఫస్ట్గా answer option four. Next thirty second answer దీనికి కూడా option four. Thirty third yes option three. Thirty fourth Option one. Thirty fifth, option four. Thirty sixth, option one. Thirty seven, option three. Thirty eight, option one. Thirty nine, option three. Forty, option three. Forty one, option four. Forty second, option four. Forty third. ఇప్పుడు వరకు వచ్చినటువంటి ఇవన్నీ కూడా గత పరీక్షల్లో జవహర్ నవోదయ ఎంట్రన్స్ పరీక్షల్లో వచ్చినటువంటి మెంటల్ ఎబిలిటీలో వచ్చినటువంటి క్వశ్చన్స్ అనమాట. దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ. ఇప్పుడు నెక్స్ట్ మనం ప్రాక్టీస్కి ఇంకొన్ని క్వశ్చన్స్ చేద్దాం. ఇవి కూడా ఆన్సర్స్ని జాగ్రత్తగా గెస్ చేయండి. First one, yes, option two. Second, yes, option three is the correct answer. Third question, missing part is. Next tenth question చూడండి, ఇది ఒక సర్కిల్, ఇందులో మిస్సింగ్ పార్ట్ ఆప్షన్ త్రీలో ఉంది. ఎస్, లెవెన్త్, ఇది ఒక ట్రయాంగిల్, ఇందులో మిస్సింగ్ పార్ట్ ఎస్ ఆప్షన్ టూలో ఉంది. నెక్స్ట్ ట్వెల్త్, ఇది కూడా ఒక ట్రయాంగిల్, ఇందులో మిస్సింగ్ పార్ట్ ఆప్షన్ వన్లో ఉంది. Thirteenth question, missing part is in option one. Fourteenth question, the answer is, ఇది ఒక ట్రయాంగిల్ షేప్ రాకి మనకి ట్రయాంగిల్ షేప్లోకి ఇది ఫామ్ అవ్వాలి. జస్ట్ మనం ఈ విధంగా ఇలా షేప్ని మనం గీసుకుంటే తెలిసిపోతుంది. So option third is the correct answer. Fifteenth question, third option is the correct answer. Sixteenth question, fourth option is the correct answer. Seventeenth question, Second option is the correct answer. Eighteenth question, just చిన్న piece. Third option is the correct answer. Nineteenth question, first option is the correct answer. Twentieth question, ఒక స్క్వేర్ అవ్వాలంటే third option is the correct answer. Twenty first question, fourth option is the correct answer. Twenty second question, yes, first option is the correct answer. అంటే ఇది కొంచెం రొటేట్ అయిందనమాట, దీన్ని మనం రొటేట్ చేస్తే ఇక్కడ ఫిట్ అవుతుంది. Next twenty third question, just మీరు ఎలా గీసుకుంటే ఆ షేప్ అనేది తెలిసిపోతుంది. Yes, first option is the correct answer. Twenty fourth question, first option is the correct answer. Twenty fifth question, fourth option is the correct answer. Twenty sixth question, first option is the correct answer. Twenty seventh question, third option is the correct answer. Twenty eighth question, second option is the correct answer. Twenty ninth question, second option is the correct answer. Thirtieth question, first option is the correct answer. Thirty first question, first option is the correct answer. Thirty second question, first option is the correct answer. Thirty third question, second option is the correct answer. Thirty fourth question, fourth option is the correct answer. Thirty fifth question, fourth option is the correct answer. Thirty sixth question, Third option is the correct answer. Thirty second seventh question. First option is the correct answer. Thirty eighth question. First option is the correct answer. Thirty ninth question. Third option is the correct answer. Forty eighth question. అలా షేప్ తీసుకుంటే మనకు తెలుస్తుంది ఫస్ట్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అని. ఇప్పుడు సెల్ఫ్ ప్రాక్టీస్, ఇందులో కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. వీటి యొక్క ఆన్సర్ని మీరు పేపర్ మీద ఫస్ట్ నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి కదా, అవి రాసుకోండి. రాసుకుని లాస్ట్లో సీ చెక్ చేసుకోండి. ఈ క్వశ్చన్స్ ఆన్సర్స్ని మీరు ఒక పేపర్ మీద రాసుకోండి ఆప్షన్స్. లాస్ట్లో సీ చూసుకుని మీరు మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేది, మీకు ఎన్ని కరెక్ట్ అయినాయి అనేది చెక్ చేసుకోండి, సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకోండి.
ఓకే, థర్టీ క్వశ్చన్స్కి ఆన్సర్ రాసుకున్నారు కదా. ఇప్పుడు కీ చూసి చెక్ చేసుకోండి. ఈ ఆన్సర్ చూసి మీరు రాసినటువంటి ఈ థర్టీ క్వశ్చన్స్కి ఎన్ని మార్క్స్ వచ్చినాయో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే స్టూడెంట్స్, నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం.